Welcome to Crime 9 News. నా పేరు సుమలత. ఈ హెల్త్ టిప్స్ మీకోసం. షుగర్ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ ఆయుర్వేద సీనియర్ వైద్యులు డాక్టర్ శ్రీనివాస్ నాయక్ అన్నారు. ఆదివారం ఆయన కార్యాలయంలో క్రైమ్ 9తో మాట్లాడారు. మనం తీసుకునే ఆహారం, చేసే పనులను బట్టి షుగర్ కంట్రోల్లో ఉంటుందని అన్నారు. ఆహారంలో రైసును తక్కువగా ఉపయోగించాలన్నారు. మధుమేహం వ్యాధి వంశపారపర్యంగా వస్తుందన్నారు.
గురించి చాలా అపోహలు ప్రజల్లో ఉంటాయి. మధుమేహము, డయాబెటీస్ రెండు ఒకటే. అయితే వీటికి వచ్చేసి కారణాలు ఏంటంటే మనం తీసుకునే ఆహారము, మనం చేసే పనులకి డిపెండ్ అయి ఉంటుంది. పూర్వకాలంలో తీసుకునే ఆహారం కంటే వ్యాయామం ఎక్కువగా ఉండడం వల్ల ఆ రోజుల్లో మధుమేహం అనేది ఎక్కువగా బాధించేది కాదు. ఇప్పుడు అంతా సెడెంటరీ లైఫ్ రావడం వల్ల మధుమేహం చాలా ఇబ్బంది పెడతా ఉంది. ఈ రోజుల్లో చిన్నపిల్లల్లో కూడా వస్తుంది. దానికి కారణం జువెనైల్ డయాబెటీస్ అంటారు. వాళ్ళకి ప్యాంక్రియాస్ సరిగా తయారవ్వకపోవడం వల్ల చిన్నప్పటి నుంచే వాళ్ళకి మనం ఇన్సులిన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలానే పెద్దవాళ్ళలో స్థౌల్యం ఉన్న వారికి కానీ, లేకపోతే కుటుంబ నేపథ్యం ఉన్న వారికి కానీ, ఇలా కొంతమందికి కొన్ని జబ్బుల వల్ల కూడా మధుమేహం రావడం జరుగుతుంది. అయితే ఈ మధుమేహం అనేది మొదటిగా నాన్ ఇన్సులిన్ డయాబెటీస్ కింద ఉంటుంది. తర్వాత అది కనుక మనం కంట్రోల్ చేయకపోతే ఇన్సులిన్ డయాబెటీస్ కింద, ఇన్సులిన్ డిపెండబుల్ డయాబెటీస్ మెల్లిటస్ కింద మారిపోతూ ఉంటుంది. కాబట్టి మనం తగిన ఆహారము, వ్యాయామం అనేది చాలా అవసరం. మధుమేహాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలంటే ఎప్పుడైనా సరే వ్యాయామం రోజు కానీ 3 రోజులకు ఒకసారి కానీ ఒక 2-3 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. ఇలా వాకింగ్ చేయటం వల్ల, తర్వాత ఫుడ్లో కూడా కార్బోహైడ్రేట్స్ తగ్గించుకొని ప్రోటీన్ డైట్ కనుక పెంచుకునేటట్టయితే మనం ప్యాంక్రియాస్ మీద మనం ప్రెషర్ తగ్గించడం వల్ల అవుతాం. అందుకని చెప్పేసి మన డైట్ని పూర్తిగా మార్చాల్సిన అవసరం ఉండదు, కొంతవరకు మార్చుకోవాలి. అంటే మనం ఎప్పుడు కార్బోహైడ్రేట్స్ తగ్గి ప్రోటీన్ ఉండేటట్టుగా, అంటే గుగ్గిళ్ళు లాంటివి కనుక మన ఫుడ్లో కనుక పెంచుకోవటం, అలానే మనం ఆకుకూరలు అవి పెంచుకోవటం వల్ల మన రైస్ని తగ్గించుకుంటే చాలు. అప్పుడు కొంతవరకు ఆ ప్రెషర్ అయితే తగ్గుతుంది. దానివల్ల మనకి ఇన్సులిన్ దాకా వెళ్ళకుండా ఉంటాం. అదే కనుక మనం కనుక సరిగా కంట్రోల్ చేసుకోకపోతే ఆ ఐడిడిఎం కింద మారిపోతుంది. కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలంటే రెగ్యులర్గా random blood sugar, fasting blood sugar చూసుకోవాలి. అలానే HbA1c test కనుక చేసుకుంటే 3 నెలల యావరేజ్ ఎంత ఉందని తెలుస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం కనుక కంట్రోల్ కానప్పుడు, మనం కనుక షుగర్ కంట్రోల్ కాకుండా ఉంటున్నట్టయితే C-peptide test అని ఉంటుంది. C-peptide test కనుక చేసినట్టయితే ఆ వాల్యూస్ని బట్టి ఇన్సులిన్కి వెళ్తున్నాడా పేషెంట్, లేకపోతే ఆ మందులతోనే మనం మార్చొచ్చా, మందులతోనే మనం తగ్గించవచ్చా అనేది చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చాలా మందులు వచ్చేసినాయి, అలోపతి పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మందులు వచ్చేసినాయి. కాబట్టి మన అవసరానికి తగ్గట్టుగా మనం ఎండోక్రైనాలజిస్ట్తో మాట్లాడి మనం మందులు పెట్టుకోవచ్చు. అలానే ఫుడ్లోకి వచ్చేసరికి మనం ఎప్పుడు సరే ప్రోటీన్ డైట్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అలానే కనుక ప్రోటీన్ ఎక్కువ తీసుకునేటట్టయితే అంటే గుగ్గిళ్ళు, నాన్ వెజ్లో వచ్చే చికెన్ లాంటివి ఇలాంటివి కూడా కొద్దిగా అంటే రైస్ తగ్గించి ఇలాంటివి కనుక పెంచడం వల్ల షుగర్ కంట్రోల్ ఉంటుంది. షుగర్ కంటే కూడా షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్ చాలా ప్రమాదకరమని. షుగర్ వల్ల కిడ్నీ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే కళ్ళ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే పెరిఫెరల్ న్యూరోపతి రావచ్చు. మధుమేహము, డయాబెటీస్, మధుమేహం వల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి. మధుమేహం వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అదే మధుమేహం రాని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మధుమేహం రాకుండా వాళ్ళ ఫుడ్లో కానీ లేకపోతే వాళ్ళ ఎక్సర్సైజ్లో కానీ మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన ఏపీలో ఇప్పటికే 80% పీపుల్ డయాబెటీస్తో సఫర్ అవుతున్నారని లెక్కలు చెప్తున్నాయి. అలాంటప్పుడు మనం డయాబెటీస్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. డయాబెటీస్లో చిన్నపిల్లలకు వచ్చేదేమో జువెనైల్ డయాబెటీస్ అంటాము. అదే పెద్దవాళ్ళలో 2 టైప్స్ ఉంటుంది, ఐడిడిఎం, ఎన్ఐడిడిఎం అని. అంటే non insulin dependable diabetes mellitus అంటే కామన్గా వచ్చే మధుమేహం. ఇందులో ఏంటంటే టాబ్లెట్స్తో మనం ఖచ్చితంగా క్యూర్ చేయడానికి ట్రై చేయొచ్చు. ఆ మెయింటెనెన్స్ కనుక సరిగా లేకపోతే, టాబ్లెట్స్ సరిగా వేసుకోకపోయినట్టయితే అది ఐడిడిఎం కింద మారిపోతుంది, అంటే ఇన్సులిన్ డిపెండబుల్ డయాబెటీస్ మెలిటస్ కింద మారిపోతూ ఉంటుంది. కాబట్టి వ్యాయామం, సరైన ఆహారం, ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అందులో ముఖ్యంగా కార్బోహైడ్రేట్ డైట్ లేకుండా చూసుకోవాలి. ఎక్కువగా ప్రోటీన్ డైట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలా ప్రోటీన్ డైట్ తీసుకోవడం వల్ల ప్యాంక్రియాస్ మీద ప్రెషర్ పడకపోవడం వల్ల మనకి మధుమేహం యొక్క కాంప్లికేషన్ రాకుండా ఉంటాయి. మధుమేహ కాంప్లికేషన్లో అతి ముఖ్యమైనది కిడ్నీ ఫెయిల్యూర్ వస్తుంది. ఈ creatinine urea levels, uric acid levels పెరిగిపోవడం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ వస్తుంది. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో న్యూరోపతి అనేది అక్కడ డెవలప్ అవ్వకుండా చూసుకోవాలి. న్యూరోపతి కనుక డెవలప్ అయ్యేటట్టయితే వాళ్ళకి ముఖ్యంగా ఫస్ట్ వాళ్ళ సెక్సువల్ లైఫ్ దెబ్బతింటుంది. ఆ తర్వాత వాళ్ళకి చెప్పులు ఉన్నా లేకపోయినా తెలియకుండా ఉండటం, ఫుట్ డ్రాపింగ్ లాంటివి వస్తాయి. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ముళ్ళు గుచ్చుకున్నా లేకపోతే ఏదైనా వేడి వేడి పదార్థాల మీద కాలు పెట్టినా తెలియకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఆన్వర్డ్స్ డయాబెటిక్ గ్యాంగ్రీన్ లాంటివి వస్తాయి. ఇలాంటివి మనం రాకుండా చూసుకోవాలంటే మనం ఎట్టి పరిస్థితుల్లో మన ఫుడ్లు, మన వ్యాయామం అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎక్కువగా ప్రోటీన్ డైట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రోటీన్ డైట్తో పాటుగా మనం ఎక్కువగా మజ్జిగ లాంటివి తీసుకోవాలి. ఆ తర్వాత తక్కువ మోతాదులో ఫ్రూట్స్ అవి తీసుకోవాలి. ఇలా కనుక ఫుడ్ తీసుకుంటూ విటమిన్స్ మెయింటైన్ చేసుకుంటా ఉంటే B12 ఒకటి, కాల్షియం ఒకటి, ఇలాంటి తగ్గకుండా చూసుకున్నట్లయితే కళ్ళ వ్యాధులు కూడా రాకుంటాయి. ఇలా మనం చాలా జాగ్రత్త తీసుకుంటే డయాబెటీస్ నుంచి బయటపడవచ్చు. Thank you. అసలు ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేము రోజు రైస్ తింటున్నాము, మేము గోధుమలు తినొచ్చా లేకపోతే రాగులు తినొచ్చా ఇట్లా అడుగుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో రోజు తీసుకునే ఆహారాన్ని ఒక్కసారిగా మార్చాల్సిన అవసరం లేదు. కాకపోతే అందులో కార్బోహైడ్రేట్స్ అనేది తగ్గించాలి, పిండి పదార్థాలు అవి తగ్గించాలి, ప్రోటీన్ డైట్ పెంచాలి. అలా ప్రోటీన్ డైట్ని పెంచుకుంటూ రోజు వ్యాయామం చేసుకుంటూ ఆ తర్వాత కొన్ని కొత్త మందులు లేకుండా మందులు వాడుకోవడం వల్ల ఎస్పెషల్లీ మెట్ఫార్మిన్ లాంటి డ్రగ్స్ అవి వాడుకోవడం అనేది మంచిది. టీవీలో చూసి మేము మధుమేహం తగ్గించేస్తాము అని చెప్పేసి ఇచ్చే యాడ్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. ఎట్టి పరిస్థితుల్లో క్వాలిఫైడ్ docter దగ్గరికి వెళ్ళి, అలోపతి కానీ ఆయుర్వేద కానీ లేకపోతే హోమియోపతి కానీ క్వాలిఫైడ్ docter దగ్గరికి వెళ్ళి మీరు వైద్యం చేయించుకోవాలి. ఎందుకంటే డయాబెటీస్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ దాని కాంప్లికేషన్ చాలా భయంకరంగా ఉంటాయి. డయాబెటీస్ కనుక ఎక్కువ రోజులు ఉండేటట్టయితే వాళ్ళకి న్యూరోపతిలు డెవలప్ అవడం వల్ల వాళ్ళ చెవులు, ముక్కులు, కళ్ళు ఏమి పని చేయకుండా పోవడం, కిడ్నీలు పని చేయకుండా పోవడం, అలాగే సెక్స్ సమస్యలు రావడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు టీవీలో కనిపించే ప్రోగ్రాములు చూసి ఎప్పుడు మీరు మీ మీద ప్రయోగాలు చేయకండి. అలానే పాలియూరియా అనేది ఒకటి ఉంటుంది. పాలియూరియా ఉన్న డయాబెటీస్ ఇన్సిపిడస్ ఉంటుంది. అలాంటి కండిషన్లో పాస్ ఎక్కువ నడుస్తూ ఉన్నప్పుడు మనం వెంటనే అన్క్వాలిఫైడ్ దగ్గరికి వెళ్ళేటట్టయితే అతను షుగర్ బిళ్ళలు పెట్టే అవకాశం ఉంటుంది. కదా, అలాంటి విషయాల్లో క్వాలిఫైడ్ docter దగ్గరికి వెళ్ళి ఏ నిశామ్లకి చూడాలి లాంటి ట్యాబ్లెట్లో లేకపోతే బీ కాంప్లెక్స్ అంటే వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి డయాబెటిక్ అనగానే మనం కంగారు పడిపోకూడదు. డయాబెటిక్ సంబంధించిన టెస్ట్లన్నీ చేయించుకోవాలా. అందులో ముఖ్యంగా రోజు చేయించుకోవాల్సిన fasting blood sugar, random blood sugar, అలానే HbA1c test అది చేయించుకోవాలి. అలానే ఇన్సులిన్ డిపెండబులా లేకపోతే నాన్ ఇన్సులిన్ డిపెండబులా మనం వేరియేషన్ తెలుసుకోవాలంటే C-peptide test అని ఉంటుంది. C-peptide test చేయించుకోవడం వల్ల మనకి ఇన్సులిన్ పెట్టాలా వద్దా అనేది తెలుస్తుంది. అంతేగాని షుగర్ 4 బిళ్ళలు పనిచేయకపోగానే వెంటనే ఇన్సులిన్ మార్చుకోవడం కాదు. అందుకని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో క్వాలిఫైడ్ docter దగ్గరికి వెళ్ళి.